కవితమ్మకు బెయిల్ రావడంపై మొక్కులు చెల్లించుకున్న భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కల్చన్న రవి ఈ రోజు న్యాయం గెలిచింది తెలంగాణ ఉద్యమ నేత ఎన్ కవితమ్మ గారు ఈరోజు ఉన్నత న్యాయస్థానం మేలు ఇవ్వడం భారత రాష్ట్రానికి విద్యార్థి పక్షాన మేము స్వాగతించడం జరుగుతుంది ఎన్నో కుట్రలు చేసిన ఎన్నో కుట్రలు చేసి టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ను అనగ చూసిన వాళ్ళకు వాళ్లకు చెప్ప చెప్ప పెట్టేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది మేము ఆమెకు బే కవితమ్మకు బెయిల్ రావాలని ఇక్కడ పాత అమ్మవారికి మైసమ్మ తల్లికి మొక్కడం జరిగింది ఈరోజు మొక్కు చెల్లించుకోవడం జరిగిందని సందర్భంగా తెలియడం జరుగుతుంది ఎన్నో ఉద్యమ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కీలక పాత్ర పోహించిన మన కవితమ్మ గారు ఈరోజు బెయిల్పై విడుదలవ్వడం చాలా సంతోష విషయం నిజంగా ఈరోజు అందరికీ ఆడబిడ్డలకు కానీ తెలంగాణ ప్రజలందరికీ సంతోషమైన రోజు సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన ఉద్యమంలో పోరాటం చేసిన వ్యక్తి ఎవరు అంటే ముఖ్య ఎవరు అంటే కవితమ్మని సందర్భంగా తెలియడం జరుగుతుంది కవితమ్మ ఈరోజు ఉన్నత న్యాయస్థానంలో మాకు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది కవితమ్మను కేసీఆర్ గారిని కేసీఆర్ గారిని ఎదుర్కోలేక ఈ కేసులు సందర్భంగా తెలియడం జరుగుతుంది ఆనాడే మా అధినేత కేసీఆర్ గారు మన తెలంగాణ ముద్దు బిడ్డ ఖచ్చితంగా కడిగిన ముద్యలా వస్తుందని చెప్పిండు అది ఖచ్చితంగా ఇప్పుడు న్యాయస్థానం మాకు కవితమ్మ గారికి ఏది ఇవ్వడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మైసమ్మ గారికి మైసమ్మకు మళ్ళోసారి దేవునికి మేము మొక్కు చెల్లించుకోవడం జరిగింది